అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. అత్త మీద కోపం దుత్త మీద తీర్చుకున్నట్టు పబ్లిక్ ముఖ్యమంత్రి మీద కోపాన్ని పాపం సర్వేకు పోయిన వాళ్ళ మీద తీర్చుకుంటున్నారట కదా. ముఖ్యమంత్రి మీద కోపాన్ని మునుం పెట్టి ముఖం మీదనే తిట్టి చాపిస్తాన్రు. గట్లున్నది మరి మన సర్కారు వాళ్ళ సక్కదనం. అడవి పంది చేని మేచిపోతే మేకపిల్ల చెవులు కోసిండ్రట. అగో గదే కథ అవుతుంది కదా రాష్ట్రంలా. రేవంత్ రెడ్డి సార్ మీద కోపాన్ని జనమంతా సర్వేకు పోయిన ఎన్యూమరేటర్ల మీద చూయిస్తాన్రు. అరే ఎన్నిసార్లు అప్లికేషన్లు తీసుకుంటారు, ఎన్నిసార్లు మా ఇండ్ల పొంట వస్తారు, మీకు పని లేకుంటే మాకు పని లేదనుకుంటారా అని ముఖం పట్టుకొని చెడా మడ వాయిస్తాన్రు. ప్రజాపాలన అని పెండ్లోడొచ్చి పెరట్ల దిగినట్టు దరఖాస్తులు తీసుకుండ్రు. అవి ఏ గంగలో పోయినాయో తెలియదు. 6 గ్యారంటీలు అమలైతే చెయ్యరు, ఊకూకే అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. చెత్తబుట్టలు లేసే అప్లికేషన్ల కోసం ఇంతగానం తిప్పలు పడడు ఎందుకని తిట్టిపోస్తున్నారని వాపోతుండ్రు పాపం సర్వేకి పోయినోళ్ళు. నమస్తే మేడం, నమస్తే సార్, మేము ప్రభుత్వం నుండి వచ్చాము, సమగ్ర కుటుంబ సర్వే కోసం మీ వివరాలు నమోదు చేసుకునేందుకు వచ్చాం మేడం, మాకు సహకరించండి అనుకుంటా సర్వేకు పోయినోళ్ళు పబ్లిక్ను బతిలాడైతాంది. ఇవాళ నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో 31, 32 వార్డులలో సమగ్ర కుటుంబ సర్వే చేస్తుంటే ఒక లేడీ ఎన్యూమరేటర్ ఒకళ్ళ ఇంటికి పోయి, మేడం కొంచెం కుర్చీ ఇస్తారా, కూర్చొని మీ వివరాలు రాసుకుంటామని అడిగిందట. గంతే, ఆమె మీద ఇంటి లాదులు కసురుకొని కుర్చీ లేదు గిర్చీ లేదు, కింద కూర్చొని రాసుకపో అనుకుంటా నిర్లక్ష్యంగా అవమానం చేసిండ్రు. ఇక దాంతో ఆమె చేసేది ఏమి లేక కింద కూర్చొని వివరాలు రాసుకొని వచ్చేసింది. సర్కారోళ్ళు చేస్తున్న పనులకు ఆఫీసర్లు గట్ల అవమానాల పాలు కావాల్సి వస్తుంది. మన కలెక్టర్కు ఇయ్యాల ఎన్యూమరేటర్లు గట్లుంది మరి మన ప్రజాపాలన.